Hi, hello, welcome to our channel. నా పేరు హరీష్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలపై ముఖ్యంగా ఢిల్లీ వేదికగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఏం జరుగుతుంది అసలు అక్కడ ఢిల్లీలో ఏం జరుగుతుంది, రేపు ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది, పవన్ కళ్యాణ్ గారి అంటే ఆయన ఆలోచన ఎలా ఉంది, ముఖ్యంగా ఢిల్లీ వేదికగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి రాజకీయాలపై మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు రేపు ఢిల్లీలో ఏం జరుగుతుంది, రేపు ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం హరీష్ గారు.
సార్, నేను అంటే మీడియాలో కూడా చూస్తున్నాను సార్, పవన్ కళ్యాణ్ గారు అంటే బీజేపీతో టీడీపీ మాట్లాడారు, చర్చలు జరిగాయి. కానీ అమిత్ షా గారు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడిన తర్వాత మీకు డెసిషన్ చెప్తాను అని చెప్పి పంపించేసినట్టుగా తెలుస్తుంది.
అది వాస్తవమే కదా. ఈ ప్రపోజల్ తీసుకొచ్చింది ఎవరు? పవన్ కళ్యాణ్. ఇప్పుడు నెక్స్ట్ మేము మా ఆలోచన మీకు చెప్పగలిగాం అని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, బీజేపీ పాలసీ చెప్పారు, బీజేపీ విధానాలు చెప్పారు, బీజేపీకి ఎన్ని ఎమ్మెల్యేలు కావాలా, ఎన్ని ఎంపీలు కావాలా, ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ ఏ విధంగా ఎమర్జ్ అవుతుంది, మీతో ఎలా పొత్తుకెళ్తామని వాళ్ళ ప్రపోజల్స్ ఆయన చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళాలా? పవన్ దగ్గరికి వెళ్ళి చర్చలు నిన్న జరిపినది తెలిసింది. ఈ రోజు సాయంత్రం రేపా అనేది డెఫినెట్గా పవన్ కళ్యాణ్ వెళ్తాడు.
ఓకే,
వెళ్ళిన తర్వాత ఇది ఫైనల్ నిర్ణయం అయిపోయేది. పొత్తులు పొడుస్తాయి. 175 అసెంబ్లీ, 25 ఎంపీల్లో ఒక 25 ఎమ్మెల్యేలు, ఒక 8 ఎంపీలు కావాలని బీజేపీ అడుగుతున్నారు. అదేవిధంగా ఒక 50 ఎమ్మెల్యేలు, ఒక 6 ఎంపీలు కావాలని జనసేన అడుగుతుంది. ఈ సమయంలో వీళ్ళ ముగ్గురు మధ్య గౌరవప్రదమైన పొత్తు కనుక జరిగితే ఈ మూడు పార్టీలు కలిసి, మూడు పార్టీల అధ్యక్షులు జేపీ నడ్డా గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత జరగబోయేది అంతా ఓకే అనుకున్న తర్వాత నడ్డా గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి ఢిల్లీలోనే ప్రెస్ మీట్ పెట్టి పొత్తుతో ఆంధ్రప్రదేశ్ వెళ్తున్నామని ప్రకటించబోతున్నారు.
అవును, ప్రకటించబోతున్నారు. ఓకే,
అప్పుడు దాకా ఓపిక పట్టాలి. ఓపిక పట్టకుండా ఇదేదో అయిపోయినట్టుగా ఉండటం అనేది ఎవరెవరిని తక్కువ చేయడానికి ఎవరిని పవన్ కళ్యాణ్కి తెలియని రాజకీయం లేదండి ఇక్కడ.
మీడియాలో. అవును, అవును సార్,
ఆయన సొంత డబ్బుతో ఖర్చు పెట్టి, కోట్లు ఖర్చు పెట్టి సేవ చేస్తున్నాడు. వాళ్ళ అన్నగారు మెగాస్టార్గా ఒక రాజకీయ ప్రవేశం ఆయన కల్పించాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ ఆ విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆయన్ని తగ్గిస్తే ఇక్కడ ఏందో 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు సీఎంగా చేయాలని పత్రికలు, కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి.
నిజం సార్. అంటే నిజంగానే అమిత్ షా గారు కూడా ఒక వ్యాఖ్య చేశారు, పవన్ కళ్యాణ్ గారిని సీఎం అభ్యర్థిగా పెడితేనే ఈ పొత్తుకి ఒప్పుకుంటాను అన్నట్టుగా కొన్ని వార్తలు కూడా వినిపిస్తుంది సార్ మనకి.
మేబీ అవన్నీ మనకు తెలియవు. ఇన్ హౌస్ 4 గోడల మధ్య జరిగింది, వాళ్ళు చెప్తే కానీ మనకు తెలియవు.
అంటే ఎందుకంటే చంద్రబాబుని మేము నమ్మలేము, గతంలో నమ్మి మేము మోసం పోయాం. ఒక రకంగా బీజేపీ కూడా దిగజారిపోవడానికి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ స్థాయి అంటే 2014 ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళ స్థితి ఏంటి అనేది చూసాం. కొంతమంది ఎంపీలు ఎమ్మెల్యేలు ఉండేవారు. కానీ 2019 నుంచి ఇప్పటి వరకు కొంత డౌన్ఫాల్ అయిపోయింది అక్కడ బీజేపీ పార్టీ. దానికి చంద్రబాబు గారే కారణం. సో మళ్ళీ ఆయన నమ్మటానికి రెడీగా లేరు.
అంటే ఇక్కడ ఒకటండి, దిగజారిపోవడం అనేది ఏం లేదు కానండి, బీజేపీ ఒకప్పుడు 4 ఎంపీ స్థానాల నుంచి ఇప్పుడు 350 దాకా ఎగబాకింది.
అవును,
నెక్స్ట్ మూడ్ ఆఫ్ the nation సర్వేలో కూడా 334 ఇండివిజువల్గా వస్తాయన్నారు, 303 స్థానాలు. ఎన్డీఏ కలిస్తే ఇంకో 30 అడిషన్గా వస్తాయని చెప్పారు.
అదే సార్. అవును,
అంటే ఎన్డీఏలో మిత్రపక్షాలు అన్ని ద్వారా వచ్చేది అదనంగా 30 సీట్లే, మిగతా ఇండివిజువల్గానే 330 వస్తున్నాయంటే వాళ్ళు 400కు టార్గెట్ పెట్టుకున్నారండి.
అదే.
400కి వాళ్ళు టార్గెట్ పెట్టేస్తున్నారు, ఆ దిశకి వెళ్తున్నారు. అంటే ఎవరు బీజేపీ తక్కువ అంచనా, ఒకప్పుడు బీజేపీ వేరు, ఇప్పుడు బీజేపీ వేరు.
అవును సార్.
ఆంధ్రప్రదేశ్లో ఎవరు నమ్ముతున్నారు? పవన్ పెట్టుకొని అక్కడ బీజేపీ ఎదగాలని చూస్తుంది. రేపు వాళ్ళకి ఎంపీ సీట్లు చాలా కీలకం ఈ దేశానికి.
అవును సార్.
అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, దాంట్లో కూడా పార్టిసిపేషన్ అనేది వాళ్ళకి ముఖ్యం. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎవరు అనేది ఇక్కడ చూడరు. ఇప్పుడు అనుకుంటే నీకు ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు 1 మంత్ నుంచి అపాయింట్మెంట్ కోరుతున్నారు, దాంట్లో భాగంగా వెళ్ళాడు పార్లమెంట్లో, నేను వెళ్ళాను, గంట సేపు సమావేశం అయ్యారు. దేనికోసం? రాష్ట్ర ప్రయోజనాల కోసం అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తారు.
అదే సార్.
మరి రాష్ట్ర ప్రయోజనాలు 4.5 సంవత్సరాలు ఏమైనాయి?
<chuckles> తెలీదు.
ఏం తీసుకొచ్చారు?
అవును.
ఒక స్పెషల్ స్టేటస్ తెచ్చారా? ఒక పోలవరం పూర్తి చేశారా?
అవును.
విశాఖ స్టీల్ ప్రైవేట్ పరం కాకుండా ఏమైనా కాపాడగలిగారా? ఇవన్నీ ఏంటండి?
అవును సార్.
ఇది కాదు కదా రాజకీయాలు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రజలు చాలా తెలియగలరు. ఇదంతా కర్త కర్మ క్రియ ఈ పొత్తుల్ని మొత్తం నడిపిస్తుంది పవన్ కళ్యాణ్.
వెనకాల ఉంది.
అది తెలుసు, జాతీయ మీడియా గ్రహించింది. లోకల్ మీడియాలో పాపం వీళ్ళకేమో తెలియక ఈ యొక్క అవివేకంతో అనాలోచితంగా ఏదో చంద్రబాబు నాయుడు గారికి లబ్ధి చేకూర్చాలని ఇది తప్పితే ఆయనకి మేలు కంటే కీడు చేస్తున్నారు వీళ్ళు. అది తెలుసుకుంటే వీళ్ళకి చాలా మంచిది అన్నమాట.
ఓకే. అదే.